ముగ్గు వేస్తాం ముగ్గు వేస్తాం అనుకుంటా ఒక్క పని కంప్లీట్ చేసినాం. ఇప్పుడు మళ్ళీ ఇంకా హాయ్ అండి, hello, welcome back to our channel Sunnypinky vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇంకా అలాగే మీరు కూడా బాగుండాలని ఇంకా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్, తర్వాత ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి ప్లీజ్. నేనైతే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా అలాగే ఈరోజు బ్లాగ్ ఏంటనుకుంటున్నారు ఫ్రెండ్స్, నేనైతే జస్ట్ ఇప్పుడే ఇంకా కౌటాలు వెళ్ళొచ్చాను. మాకైతే ఎగ్జామ్స్ నడుస్తున్నాయి. ఆ బ్లాగ్ షూట్ చేద్దామంటే నాకైతే ఇంకా మార్నింగ్ అయితే అస్సలు వీలు అవ్వట్లేదు ఫ్రెండ్స్. ఇంకా హడావిడితో ఇంకా వెళ్ళిపోవాల్సి వస్తుంది. 8:30కే అయితే ఇంకా స్టార్ట్ చేశారు ఎగ్జాము, అందుకే అస్సలు టైం సరిపోవట్లేదు ఇంటి పని చేయడం, పాపను రెడీ చేయడం. కానీ లాస్ట్ వరకు అయితే వ్లాగ్ అనేది నేను ఒకటను షూట్ చేస్తాను కాలేజ్కి వెళ్ళేటప్పుడు. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఫ్రెండ్స్, మొన్న రీసెంట్గా అయితే మార్కెట్కి వెళ్ళేటప్పుడు మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇంకా మేము కొత్తగా ఇల్లు కడుతున్నాం, ముగ్గేస్తాం 14th కానీ వ్లాగ్లో కూడా షేర్ చేసుకున్నాను కదా, అదైతే క్యాన్సిల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఆ రోజు మా హస్బెండ్కి ఫుల్ ఫీవర్ వచ్చింది, అందుకోసం అయితే క్యాన్సిల్ చేపించేసాము. తర్వాత 16th అయితే మళ్ళీ మేము వేద్దామేమో అన్న థర్డ్ థాట్ అయితే ఉండే, ఆ రోజు కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఎందుకు అంటే మళ్ళీ ఆ రోజు బాగాలేదని చెప్పారు, అతనికి పంచాంగం చూసేవాళ్ళు చెప్పారన్నమాట. ఆ రోజు కూడా ఇంకా వేయడం క్యాన్సిల్ అయిపోయింది. మా హస్బెండ్ నన్ను ఇప్పుడే డ్రాప్ చేసి మళ్ళీ అక్కడికైతే మేము ఇల్లు కట్టే జాగా దగ్గరికి అయితే వెళ్ళారనమాట. ఏం చేస్తున్నారో చూద్దాం వెళ్ళి. ఎందుకు అంటే అటు సైడ్ మొత్తం చెట్లు ఉన్నాయి పక్కన నరికేటి, సో అవే నరికిపిద్దామని అయితే చూస్తున్నారు. చాలాసేపు అయింది వెళ్ళి, నేను కూడా వెళ్ళి చూస్తాను ఏం చేస్తున్నారు అనేది మీతో కూడా షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. వ్లాగ్ అనేది నేను ఈవినింగ్ వరకు ఇలానే కంటిన్యూ చేస్తాను, ప్లీజ్ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను వెళ్దాం అనేలోపు వాళ్ళే మళ్ళీ రిటర్న్ వచ్చేస్తున్నారు. మా హస్బెండ్ని అడుగుతాం ఏం చేశారు ఏంటి అన్నది ఇంటికి వచ్చిన తర్వాత. సో ఫ్రెండ్స్ చూశారు కదా, హస్బెండ్ అయితే ఇంకా అక్కడ చెట్లు అయితే నరికిపించేస్తున్నారు. నేనైతే ఇంకా వచ్చేటప్పుడు పన్నీర్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్, పన్నీర్ కర్రీ చేస్తున్నాను అన్నమాట. కాలేజ్ నుండి వచ్చేటప్పుడు ఒక పన్నీర్ కర్రీ చేస్తున్నాను. చపాతీల కోసం పిండి నానబెట్టాను, ఇది అయిపోగానే ఇంకా చపాతీలు కూడా నాలుగైదు చేద్దామని అయితే ఇంకా అనుకుంటున్నాను. ఫస్ట్ టైం తీసుకొచ్చాను ఫ్రెండ్స్, ఇంకెప్పుడు తీసుకొని రాలేదు, ఎలా అవుతుందో చూద్దాం. మా పాప ఏడుస్తుంది. సో ఫ్రెండ్స్ ఇంకా జస్ట్ మా ఆయన అయితే ఇంకా చూడండి ఇప్పుడే వచ్చి ఇంకా అన్నం అయితే తినేసిండు. చెప్పు ఇప్పుడు ఏమైంది, ఏం జరిగింది?
సో ఫ్రెండ్స్ ఇంకా ఏదో ఇల్లు కడదామని స్టార్ట్ చేసినా కానీ పని అయితే అయిపోతుంది.
నేను అనుకున్న ఆ 2 చెట్లు కొట్టడానికి 4000 అనుకున్నా, కానీ టైం 9 అయింది.
ఒక్క పనికే.
4000 కంటే 5000 వర్క్ చేసిండ్రు వాళ్ళు. ఫుల్ హార్డ్ వర్క్ ఉండే. ఇప్పుడైతే 9:30 అయింది, ఇప్పుడు అయింది మొత్తం కొట్టేసి. అట్లా జరిగింది. ఆ చెట్టు అయితే పడుడే లేదు, పడులే, గంట సేపు పట్టింది. ఇంకా తీద్దామంటే ఇక జనాలందరూ చుట్టూ నిలబడ్డారు. వీడియో తీయడానికి సిగ్గు అనిపించింది. ఇక అందుకని అయితే వీడియో అయితే తీయలేదు.
ఇది కూడా మాదొక వృత్తిలాగే, ఇంకా సిగ్గుపడద్దు. నేనైతే ఇంకా మానే.
సిగ్గుపడద్దంటే నేను అక్కడ పని చేయాలా, ఇట్లా వీడియో తీయాలా?
అవునా?
ఈ జనాలు చూసిన వాళ్ళు ఏమో ఈ పని చేసుడు తక్కువ కానీ వీడియో తీసుడు ఎక్కువ ఉన్నది అంటారు.
సో అది ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్గా ఎంత 2000 2500 ఎంత కొప్పుకున్నాడు
2200కి. కాకపోతే బాగా వర్క్ చేసిండ్రు.
ఇంతసేపు. 4, 4:30కి ఏమో అట్లా వచ్చిండు. ఒక 2 గంటల అయిపోతుందేమో అనుకున్నాం. ఫటాఫట్ ఫటాఫట్ అవి చిన్న చిన్నవి హాఫ్ అన్ అవర్లో మొత్తం కొట్టి పడేసిండు. తర్వాత లాస్ట్కి ఒక్కటే ఉండే, అది ఒక్కటి ఇంకా అయిపోతుందిలే ఇంకో 10-15 మినిట్స్ ఇక అదొక్కటే ఉండే.
నేనైతే ఇక 10 నిమిషాలు అయిపోతుందేమో అనుకున్నా.
నేను కూడా ఇంటికి వచ్చేసిన చూసి ఇంకో హాఫ్ అన్ అవర్కి అయిపోతుంది ఇంకా కట్ చేసి అనుకున్నా. కానీ అది ఒక్కటి కట్ చేయడానికి మాత్రం ఇంకా 9 అయింది ఫ్రెండ్స్. అంత సతాయించిందంట ఆ పెద్ద చెట్టు మాత్రం. ఇంకా రేపు మార్నింగ్ చూపిస్తాను, ఆ క్లిప్ కూడా కొద్దిగా పెడతాను ఫ్రెండ్స్, ఇంకా ఎట్లా ఉంది ఏంటి అక్కడ అని చెప్పేసి. ఇంకా నైట్ అయిపోయింది కదా, మా ఆయన వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. మళ్ళీ జనాలు కూడా ఎక్కువ మంది ఉండే అంట, అది కూడా ఇంకా చెప్పిండ్రు కదా ఇంతకుముందే. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా ఇల్లు స్టార్ట్ చేస్తాం, ముగ్గు వేస్తాం, ముగ్గు వేస్తాం అనుకుంటా ఒక్క పని కంప్లీట్ చేసినాం. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఎన్ని రోజులు పడుతుందో ఏంటో తెలీదు ఇల్లు ఇంకా ముగ్గు వేయడానికి కదా. ఇంకా మంచి ముహూర్తం చూడాలి వెళ్ళి, ఆ ముహూర్తమే మిస్ అయిపోయింది అసలు. అదే మంచిగా ఉండే, మేము తప్పు చేసినాం, అప్పుడే వేసేస్తే అయిపోతుండే.
మిస్ అయిపోయింది. కానీ ఇంకా అప్పుడైతే చెట్లు కొట్టే ముందు నరికే ముందే.
అప్పుడు అసలు మాకు ఐడియా రాలేదన్నమాట. నైట్ మా ఆడబిడ్డ వాళ్ళు కాల్ చేసిండ్రు, మరి అట్లా సడన్గా మాట్లాడంగా మాట్లాడంగా మా అక్క అన్నది, మరి సైడ్కి చెట్లు ఉన్నాయి కదరా ఎట్లా మరి అవి కొట్టలేదు అని. అప్పుడు మా ఆడబిడ్డ గుర్తు చేస్తే అప్పుడు వెలిగింది మా ఆయనకి బల్బు. లేకపోతే ముగ్గేసిన తర్వాత చెట్లు నరికేద్దామంటే మా ఆయన పప్పులో ఏం ఉడకకపోతుండే ఫ్రెండ్స్. ఎలానో మా ఆడబిడ్డ అలా ఇంకొక రాయి వేసేసరికి ఇక ఆ పని అయిపోయింది. తర్వాత ముగ్గేసిన తర్వాత ఒకవేళ కట్ చేసి ఇక అది సెట్ కాకపోతుండే, మొత్తం చిందరవందర అయిపోతుండే మా పని మొత్తం కదా. అటు సైడ్ మొత్తం వాటర్ ఉండే, మళ్ళీ ఇటు సైడ్ చేద్దామంటే ముగ్గేసి ఉంటుండే, ఇక కుదరకపోతుండే. అది ఫ్రెండ్స్. ఇంకా చిన్ను బాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ అయితే నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. మళ్ళీ కొత్త వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు అయితే బాయ్ బాయ్, సీ you. తీసేయాలా?